నమస్తే, welcome to bel TV, voice of voiceless. ఇక తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గా మాజీ డీజీపీ ఎం mahender reddy నియమితులయ్యారు. ఈ మేరకు గవర్నర్ తమిళసై ఆమోద ముద్ర కూడా వేశారు. TSPSC chairman గా mahender reddy పేరును ప్రభుత్వం ప్రతిపాదించగా గవర్నర్ ఓకే చెప్పారు. దాంతో ఆయన TSPSC chairman బాధ్యతలు నిర్వర్తించనున్నారు నేటి నుంచి. గతంలో TSPSC chairman గా ఉన్నటువంటి బి జనార్దన్ రెడ్డి సహా ఇతర సభ్యులు ఇటీవలే రాజీనామా చేశారు. గవర్నర్ వారి రాజీనామాలకు ఆమోద ముద్ర వేయగా కొత్త చైర్మన్ కోసం ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానించింది. చైర్మన్ సభ్యుల పదవి కోసం మొత్తం 371 దరఖాస్తులు రాగా అందులో 50 వరకు చైర్మన్ పదవికి దరఖాస్తులు వచ్చాయి. ఇక చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి నేతృత్వంలోని committee law secretary Tirupati, GAD secretary Nirmaladevi కలిసి TSPSC chairman పర్సన్ సభ్యుల పదవుల కోసం వచ్చినటువంటి దరఖాస్తులను నిశితంగా పరిశీలించారు. ఆ తర్వాత చైర్మన్ పదవికి సంబంధించినటువంటి పేర్లతో లిస్ట్ చేసి గవర్నర్కు పంపగా mahender reddy నియామకానికి గవర్నర్ ఓకే చెప్పారు. సభ్యుల నియామకం కూడా పూర్తి కానుండగా త్వరలోనే కొత్త ఉద్యోగాలకు నోటిఫికేషన్ కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉంది. mahender reddy నేపథ్యాన్ని మనం ఒకసారి చూస్తే, ఎం mahender reddy 3 డిసెంబర్ 1962లో ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కృష్ణాపురం గ్రామంలో నారాయణ రెడ్డి, అచ్చమ్మ దంపతులకు జన్మించాడు. ఆయన నల్గొండ జిల్లా సర్వేల్ గురుకుల పాఠశాలలో ప్రాథమిక విద్యను, వరంగల్ ఎన్ఐటి నుంచి ఇంజనీరింగ్ పూర్తి చేశారు mahender reddy. ఆ తర్వాత ఎన్ఐటి ఢిల్లీలో ఎంటెక్ చదువుతుండగా ఐపీఎస్ సెలెక్ట్ అయ్యారు. 1986 బ్యాచ్ ఐపీఎస్ అధికారి కాగా తొలి పోస్టింగ్ కరీంనగర్ జిల్లా అసిస్టెంట్ సూపరింటెండెంట్గా పనిచేశారు ఆయన. ఆ తర్వాత గుంటూరు, బెల్లంపల్లిలో పనిచేసి నిజామాబాద్, కర్నూలు ఎస్పీగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. 1995లో హైదరాబాద్ తూర్పు జోన్ డీసీపీగా సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో ఫ్యాకల్టీగా, ఇంటెలిజెన్స్ చీఫ్, గ్రేహౌండ్స్ ఐజీగా వివిధ హోదాల్లో ఆయన కీలకంగా పనిచేశారు. 2 జూన్ 2014న హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్గా నియమితులయ్యారు. డీజీపీ అనురాగ్ శర్మ పదవీ విరమణ చేయడంతో ఆయన 12 నవంబర్ 2017న ఇన్ఛార్జ్ డీజీపీగా నియమితులై 10 ఏప్రిల్ 2018న పూర్తి స్థాయి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ డీజీపీగా నియమితులయ్యారు mahender reddy. ఇక డిసెంబర్ 2022న mahender reddy పదవి విరమణ చేశారు. ఆయన ఇప్పుడు కీలకంగా మళ్ళీ ఇప్పుడు TSPSC chairman గా ఆ పదవికి ఎంపిక కావడం ఇప్పుడు సంచలనాత్మకంగా మారింది. అది ఎంతో సంచలనాలు సృష్టించినటువంటి TSPSC group 1, group 2 పరీక్షల నిర్వహణలో పూర్తిగా గత కమిటీ ఫెయిల్ అవడంతో ఇప్పుడు నూతన కమిటీని ఎన్నుకోవడము అనివార్యమైంది. గత చైర్మన్ గా ఉన్నటువంటి జనార్దన్ రెడ్డితో పాటు సభ్యులు కూడా రాజీనామా చేయడంతో ఆమోద ముద్ర వేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో దానిపై సీరియస్ గా దృష్టిని సారించింది. గతంలో జరిగినటువంటి పొరపాట్లు జరగకుండా పకడ్బందీగా ఉండాలనే ఉద్దేశంతో నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో డీజీపీగా వివిధ హోదాలో పనిచేసినటువంటి మహేందర్ రెడ్డికి ఆ పదవిని వరించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. పోలీసు శాఖకు లో కీలకమైనటువంటి మహేందర్ రెడ్డికి ఈ పదవిని అప్పగించడం ఇప్పుడు ఒక సంచలనాత్మకంగా మారుతుందని చెప్పొచ్చు. ఆయన ఎంతో కీలకంగా ఉన్నటువంటి పరీక్షల నిర్వహణలో ఎంతో చిత్తశుద్ధితో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. నిరుద్యోగుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాల్సినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి ఆయనపై ఆధారపడి ఉంది వేలాది మంది నిరుద్యోగుల యొక్క భవితవ్యం. చూస్తూనే ఉండండి bel TV, voice of voiceless.